మీది ఏ ఊరు? బురదింటపల్లేనా? నాగమునికి సా సారేలు నిన్న సారోళ్ళు పిల్లలకంతా ఏదో ఏనోళ్ళు పిల్లలకంతా కొట్టినారండి, నిజమేనా?
తెలీదు వాళ్ళని,
ఆ?
వాళ్ళకి తెలుసు.
నువ్వు పోలేదా స్కూల్కి నిన్న?
పోయినా.
అంటే టీచర్
ఆ.
ఈ ఈ పాపకు వచ్చి ముస్లిం సార్,
వాళ్ళకి
ఆహా.
వీళ్ళకి వచ్చి బయట సార్.
రారా నాన్న, ఏం చెప్పా నీ పేరు?
అన్నజే సార్ని పిలిచాలా సార్?
ఇటా ముందుకు రా.
పెద్దలు కొరకండి మాట్లాడు.
రారండి తొందరగా.
నువ్వు నువ్వు అర్చదులే బాబు. నీ పేరే పేరు?
మూడు.
గణేష్. ఎన్నో తరగతి చెప్తున్నావు?
రెండు.
మీది ఏ ఊరు?
రమ్మని బయట పోలీసు వాళ్ళు వచ్చింది, దూరుకున్నాడు ఇంట్లో.
బురదపల్లె. మీ నాగమణికి సార్ ఎట్లా చదివిస్తాడా? బాగానే కొడతాడా?
రమ్మని చెప్పు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఏం బయట రారే.
నిన్న ఎవరికి కొట్టాడండి అందరినీ, పిల్లలందరినీ?
కొత్త.
ఆ? మీ ఆ పిల్లలు కొట్టాడా?
ఎవరిని కొట్టినాడు ఇంకా?
ఎవరిని కొట్టినాడు సారా? నిన్న కొట్టాడండి, మళ్ళీ కొట్టాడండి అందరినీ.
కొత్త.
సరేలే.
ఆ? సార్ ఎలాంటోడు?
మంచోడా చెడ్డోడా?
మంచోడా చెడ్డోడు? నేనా మంచోడా?